బిజినెస్ గైడ్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో సొంతంగా వ్యాపారం ప్రారంభించాలనుకునే వారి సంఖ్య అధికంగా ఉంటుంది. కరోనా ప్రభావం మొదలైన నాటి నుంచి ప్రైవేటు ఉద్యోగాలు చేస్తున్న అనేక మంది సొంతంగా బిజినెస్ చేయడం వైపే ఆలోచిస్తున్నారు. అయితే మీరు కూడా సొంతంగా వ్యాపారం చేయాలని ఆలోచిస్తూ ఉంటే ఈ బిజినెస్ను ఎంచుకోవచ్చు. అదే స్నాక్స్ బిజినెస్. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు అందరూ చాలా బాగా ఇష్టంగా తినేది స్నాక్స్ మాత్రమే. అలాంటి స్నాక్స్ని హెల్దీగా అందిస్తే ఆ బిజినెస్కి తిరిగే ఉండదు. ఇలాంటి హెల్దీ స్నాక్స్ ప్రొడక్ట్స్తో మన ముందుకు వచ్చేశారు కర్ణాటకలోని కోలార్ డిస్టిక్ మల్లూర్ ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్నటువంటి గ్రానీ స్నాక్స్ కంపెనీ వారు. ఈ కంపెనీ వారు దాదాపు 14 రకాలైన హెల్దీ స్నాక్స్ని వారే సొంతంగా తయారు చేస్తారు. ఈ ప్రొడక్ట్స్లో ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కలపరు. ఇవన్నీ కూడా ఫుల్లీ మిల్లెట్ బేస్డ్ ప్రొడక్ట్స్. ఇవి oil free oven baked product. ఈ స్నాక్ ఐటమ్స్కి సంబంధించి సౌత్ ఇండియాలో అన్ని స్టేట్స్లో మండలాల వారీగా డిస్ట్రిబ్యూషన్షిప్ సూపర్ స్నాకిస్టులకు అవకాశం కల్పిస్తున్నారు గ్రానీ స్నాక్స్ కంపెనీ వారు. మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం ఇక్కడే జరుగుతుంది ఫ్రెండ్స్. ఒకసారి వీడియో చూస్తే మీకే క్లియర్గా అర్థమవుతుంది. ఈ కంపెనీ వారు అందించే డిస్ట్రిబ్యూషన్షిప్ మరియు సూపర్ స్టాకిస్ట్ తీసుకోవడానికి 2 లక్షల నుండి 5 లక్షల ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. కంపెనీ వారు ప్రొవైడ్ చేసే స్పెషల్ బెనిఫిట్స్ ఎలాంటివి అంటే 10,000 గోడౌన్ రెంట్ సపోర్ట్, 10,000 employee salary support, monthly turnover మీద 3% కమిషన్ ఇస్తారు. In case if any damage piece to piece replace, 2.70 product price, company side minimum sale 10 లక్షల రూపాయలు గ్యారంటీ, కంపెనీ మార్జిన్ 30 పైసా నుండి 50 పైసా per piece, free transportation, 24/7 customer support ఉంటుంది. ప్రొడక్ట్ క్వాలిటీలో కానీ ట్రాన్స్పోర్ట్లో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా వితిన్ సెకండ్స్లో సాల్వ్ చేస్తారు. ఈ ప్రొడక్ట్స్ పైన ఇంట్రెస్ట్ ఉన్న అందరూ ఈ కంపెనీ వారు అందించే డిస్ట్రిబ్యూషన్షిప్ మరియు సూపర్ స్టాకిస్ట్గా జాయిన్ అయ్యి ఈ ఆపర్చునిటీని సద్వినియోగం చేసుకోవచ్చు. ఈ బిజినెస్ని స్టార్ట్ చేయాలి అనుకునేవారు డైరెక్ట్గా కంపెనీ వద్దకు వెళ్ళి కంపెనీ వారితో అన్ని మాట్లాడుకొని మీకు 100% నచ్చితేనే ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోండి.